హస్తినాపురం గగనతలం విరిగిపడినట్టు గర్జించింది. ఆ మహాయుగంలో ధర్మదేవుడు స్వయంగా భూలోకానికి ఒక తెల్లని మెరుపుగా అవతరించాడు. కుంతీ గర్భంలో ఒక దివ్యకాంతి, అది యుధిష్ఠిరుడు, ధర్మరాజు. న్యాయమనే సూర్యుడు, సత్యమనే చంద్రుడు, ధర్మమనే సాక్షాత్తు శ్వేతపర్వతం. ఆ శిశువు కన్నులలో ఋగ్వేద మంత్రాలు మెరిశాయి. ఆ చిరునవ్వులో యమనియమాలు గంగాధారల్లా ప్రవహించాయి. ఆ శ్వాసలో ఉపనిషత్తులు గుసగుసలాడాయి. బాల్యంలోనే భీష్ముడి ఆశీర్వాదం ఆకాశగంగలా కురిసింది. ద్రోణాచార్యుడి బాణాలు అతని చేతిలో ఈగల రెక్కల్లా నృత్యమాడాయి. కాని ఆ హృదయం ఇనుప గోడల కంటే ధర్మమే దృఢంగా నిలిచింది. దుర్యోధనుని అసూయ అనే నల్ల తుఫాను మేఘం ఆకాశాన్ని కుదిపేస్తున్నా ధర్మరాజు శాంతి అనే అగాధ సముద్రంలా అచలంగా నిలబడ్డాడు. కౌరవులతో పాటు శస్త్రవిద్యలు నేర్చుకున్న అతని మనసు ఎప్పుడూ ధర్మతీరాలమీదే తిరిగింది. అసూయ అగ్ని మండింది. దుర్యోధనుడి కుట్ర లాక్షాగృహం, మైనపు రాక్షసగర్భం అనే ఆ ఇల్లు అగ్నిజ్వాలలు రక్తరంగు నాగుల్లా పొదిగాయి. గోడలు కరిగి దహన నదులై ప్రవహించాయి. పాండవులు అందరూ మరణగర్భంలో చిక్కుకున్నారు. కాని విదురుడి రహస్య సొరంగం ద్వారా ధర్మరాజు తన సోదరులను, తల్లి కుంతి చేతులు పట్టుకుని ఆ మరణ అగ్ని మధ్య నుంచి ధర్మమనే దివ్య కవచంతో బయటికి నడిచాడు. అగ్ని శరీరాన్ని మాత్రమే కాలుస్తుంది, ధర్మం ఆత్మను అమరం చేస్తుంది అని ఆ రాత్రి నక్షత్రాలు సాక్షిగా శపథం చేశాడు. అడవుల్లో దాక్కుని బ్రతికారు. అక్కడే ద్రౌపది స్వయంవరం. పాంచాలరాజు ద్రుపదుడు ఏర్పాటు చేసిన మత్స్యభ్రమణం ఆకాశంలో ఒక దివ్య చక్రంలా తిరిగింది. ఎంతోమంది రాజులు ప్రయత్నించి విఫలమయ్యారు. అర్జునుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి ఒక్క బాణంతో లక్ష్యం తాకాడు. కాని నిజమైన లక్ష్యం ధర్మరాజు హృదయంలోని ధర్మమదీపం. ద్రౌపది అనే అగ్ని కిరీటం ఐదుగురు పాండవుల శిరస్సుల మీద ధగధగలాడింది. కుంతి ఆజ్ఞ ప్రకారం ఐదుగురు పాంచాలిని పెళ్లి చేసుకున్నారు. అర్జునుడి సాయంతో ఖాండవవనం దహనం చేసి మాయా అసురుడైన విశ్వకర్మ స్వయంగా నిర్మించిన ఇంద్రప్రస్థం. ఆ నగరం ఆకాశాన్ని ముద్దాడేలా ఎగిసిపడింది. మాయా భవనాలు, దివ్య ఉద్యానవనాలు, స్ఫటిక గోడలు. రాజసూయ యాగం చేసి ధర్మరాజు చక్రవర్తి అయ్యాడు. ధర్మం స్వయంగా హోమజ్వాలగా ఎగసింది. కాని దుర్యోధనుని అసూయ మళ్లీ మండింది. శకుని సర్పజూదం అనే మాయావల విసిరాడు. ధర్మరాజు సర్వస్వం, రాజ్యం, సోదరులు, స్వయంగా ద్రౌపది పణంగా పెట్టి ఓడిపోయాడు.
ద్రౌపది అవమానం సభలో రక్తవర్షంలా కురిసింది. దుశ్శాసనుడు ఆమె కేశాలు పట్టుకుని లాగాడు. కాని ధర్మరాజు కోపాన్ని సముద్రంలా మింగి 13 సంవత్సరాల వనవాసం స్వీకరించాడు. అరణ్యవాసంలో ఎన్నో కష్టాలు. యక్షుడు ప్రశ్నలడిగాడు. ఆ ప్రశ్నలు మెరుపుల్లా పడ్డాయి. ధర్మరాజు సమాధానాలు అమృతవర్షంలా కురిశాయి. క్షమ అనేది హిమాలయం కంటే ఎత్తైన శిఖరం. కోపం వదిలినవాడే సముద్రం కంటే గాఢమైన వీరుడు. ఆ మాటలతో సోదరులు మళ్లీ ప్రాణగంగలా ప్రవహించారు. అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత శాంతియత్నాలు విఫలం. కురుక్షేత్రం మహాధర్మయుద్ధం. రక్తమే నదిగా ప్రవహించింది. శవాలే పర్వతాలుగా పేర్చబడ్డాయి. భీష్ముడు బాణసయ్యపై ఆకాశగంగలా పడుకున్నాడు. ద్రోణుడి బ్రహ్మాస్త్రం మాయామేఘంలా కరిగిపోయింది. కర్ణుడి రథచక్రం భూమిలో శాశ్వత గాయంలా కూరుకుపోయింది. కృష్ణుడి గీతోపదేశం రణభేరీలా గర్జించింది. పాండవులు విజయం సాధించారు. విజయం వచ్చినా ధర్మరాజు హృదయం రక్తసముద్రంలా బరువెక్కింది. ఈ మరణతాండవంలో రాజ్యం ఏముంది అని ఏడ్చాడు. అయినా హస్తినాపురం సింహాసనం అధిష్ఠించి ధర్మరాజ్యాన్ని శాశ్వత సూర్యుడిలా నడిపాడు. చివరి యాత్ర మహాప్రస్థానం. హిమాలయాల శ్వేత శిఖరాల మీదకు, స్వర్గం వైపు. సోదరులు ఒక్కొక్కరుగా పడిపోయారు. ఒక నమ్మకమైన కుక్క మాత్రమే వెంటవచ్చింది, ధర్మమనే నీడలా. ఇంద్రుడు రథంతొచ్చి కుక్కను విడిచిపెట్టు అన్నాడు. ధర్మరాజు గర్జించాడు, నన్ను అనుసరించిన ధర్మాన్ని నేను ఎన్నటికీ విడువను. ఒక కుక్కలోనైనా ధర్మం దాగి ఉంటే అది నాకు దేవుడే. ఆ మాటలతో కుక్క ధర్మదేవుడిగా దివ్యకాంతితో ప్రకాశించి ధర్మరాజు అమరస్వర్గం మెట్లెక్కాడు. ఓ ధర్మపుత్రా, నీ మహాగాథ యుగాలను దాటి గర్జిస్తుంది. మాహిష్మతి జలపాతాల కంటే ఎగసిన ధర్మధారలా హస్తినాపురం ధర్మసింహాసనం శాశ్వత హిమాలయంలా నిలిచిపోతుంది. ఈ కథలో నీతి చెప్తుందేమిటంటే, ధర్మం అనేది మాట కాదు, వెంట నడవడం సులభం కాదు. ధర్మం ప్రతి నిర్ణయంలో నిలబడే ధైర్యం, అదే నిజమైన విజయం. గెలుపు క్షణికం, అధికారం తాత్కాలికం, ధర్మం మాత్రం శాశ్వతం. గెలుపు కన్నా సత్యాన్ని కాపాడడం గొప్ప. లోకం దూరమైనా ధర్మాన్ని వదలనివాడే చివరికి అమరుడవుతాడు. Please like, share, subscribe.